నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం తొగరపల్లి ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల ఆవరణలో మెగావన మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ P. ప్రావిణ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ వనమహోత్సవం కార్యక్రమం విద్యార్థులకు పర్యావరణ సంరక్షణపై అవగాహన కల్పిస్తుందన్నారు. కలెక్టర్ 10వ తరగతి విద్యార్థులకు ప్రత్యేకంగా మాట్లాడారు. పరీక్షలకు ముందుగానే అన్ని అంశాలపై విద్యార్థులు పట్టు సాధించి 100% ఫలితాలు సాధించేలా పరీక్షలకు సిద్ధం కావాలన్నారు. 100% ఫలితాల సాధనకు విద్యార్థులకు సరైన మార్గదర్శన చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులది అన్నారు. తొగరపల్లి ఉన్నత పాఠశాలలో PM Shri క్రింద స్పోర్ట్స్ మెటీరియల్ కంప్యూటర్లను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని విద్యార్థులకు సూచించారు. కంప్యూటర్ పరిజ్ఞానంపై విద్యార్థులు పట్టు సాధించాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఇటీవల నిర్వహించిన మండల స్థాయి క్రీడా పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. పాఠశాలలో అమలవుతున్న అమ్మ ఆదర్శ పాఠశాల పథక కింద చేపట్టిన అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం కలెక్టర్ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని, బీసీ బాలుర వసతి గృహాన్ని పరిశీలించారు. వసతి గృహంలో విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని, విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు అందుకున్న తీరును పరిశీలించారు. విద్యార్థులకు సరఫరా అయిన బెడ్షీట్లు, దుప్పట్లను కలెక్టర్ పరిశీలించారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు ఉన్నత విద్యావంతులుగా, క్రమశిక్షణ పౌరులుగా రూపొందాలని కలెక్టర్ ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
Including painting.
I am studying in 10th English medium. I am from ZPHS Togarpalli.
Staff ఎంతమంది ఉన్నారు? నైట్ వాచ్మెన్ ఉన్నారు. అన్ని హాస్టల్స్కి పంపించారు.
ఇది కూడా 120 వచ్చింది. స్ట్రెంత్
ఓపెన్ చేయండి.
ఉంది.
ఇప్పుడు మేడం, మన రిజల్ట్ ఖరాబ్ అయి ఉండే మేడం, పెట్టి డబుల్ బెడ్ చేయించినాము. ఇప్పుడు దీన్ని కూడా పిల్లలకు వాటర్.
బాగా పాడారు నాన్న. చాలా టాలెంటెడ్ ఉన్నారు. స్పోర్ట్స్లో అవ్వచ్చు, ఆర్ట్స్లో అవ్వచ్చు, చాలా టాలెంట్స్ కావాల్సి వస్తుంది. డెఫినెట్గా ఏర్పాటు చేస్తాము. మీ డైనింగ్ హాల్ నెక్స్ట్ 2-3 వీక్స్లో కంప్లీట్ అయ్యేలాగా we will ensure that. Toilets blocks గురించి కూడా మీ హెచ్ఎం గారు చెప్పారు. సో ఇవన్నీ కూడా డెఫినెట్గా మేము త్వరలోనే మీకు అందిస్తాము. అండ్ మీది ఆల్రెడీ పిఎం శ్రీ స్కూల్ కూడా కాబట్టి మీకు ల్యాబ్స్ అవ్వచ్చు, స్పోర్ట్స్ మెటీరియల్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మీరు ఇవి రెగ్యులర్గా యూటిలైజ్ చేసుకోవాలి. మీరు వాడలేకపోతుంటే డెఫినెట్గా మీరు టీచర్స్ని అడిగి మీకు నేర్పిమని రిక్వెస్ట్ చేయాలి. అండ్ కంప్యూటర్స్ కూడా ఉన్నాయి. మరి కంప్యూటర్ లెసన్స్ నేర్చుకుంటున్నారా అందరూ? వారానికి ఎన్నిసార్లు చేస్తున్నారు కంప్యూటర్ లెసన్స్? గేమ్స్ పీరియడ్ అప్పుడు కూడా మీరు అందరూ కూడా కంపల్సరీ టీమ్ స్పోర్ట్స్ అవ్వచ్చు, గ్రూప్ యాక్టివిటీస్ అవ్వచ్చు, దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. అండ్ పిఎం శ్రీ స్కూల్ కింద డెఫినెట్గా మీకు ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్, ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మీరు వినియోగించుకోవాలి అనేది కోరుతున్నాను. And I wish everybody present here all the very best. మీరు చాలామంది, నేను నెక్స్ట్ టైం వచ్చేసరికి ఇక్కడికి యాన్యువల్ డే అప్పటికి మీరందరూ కూడా కాన్ఫిడెంట్గా 10th ఎగ్జామ్స్లో మోర్ దెన్ 50% మెంబర్స్ కంపల్సరీ మేము మంచి కాలేజెస్ ట్రిపుల్ ఐటీస్కి సెలెక్ట్ అవుతాము అనే కాన్ఫిడెన్స్తో మీరు ఉండాలి. ఉంటారా?
ఈరోజు మెగా ప్లాంటేషన్ డ్రైవ్ ఈ స్కూల్లో ఏర్పాటు చేసినందుకు firstly I would like to congratulate HMs, both primary and high school HMs. And ఈరోజు ఈ ప్రోగ్రాంలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్న ఆత్మ చైర్మన్ గారు, అలానే ఎంఈఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, GP special officer, district science officer and all the other officers present and పిల్లలందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. అండ్ ఈరోజు ఒక మంచి యాక్టివిటీ మీరు టేకప్ చేశారు. మీరు ఏవైతే రోజు పెట్టారో అవి కంపల్సరీ రోజు వాటర్ అనేది మీరే అండ్ మీరు స్కూల్కి బయటికి వెళ్ళే ఆ చెట్టు మీ రెస్పాన్సిబిలిటీ.
మొక్కలు ఈరోజు సరి స్కూల్ నుంచి వరకు
నెక్స్ట్ మీ జూనియర్కైనా మీరు అప్పగించి కంపల్సరీ వెళ్ళాలి.
జూనియర్స్ ఎవరు
సెకండ్, ఈ స్కూల్ చాలా
చాలా మీ హెచ్ఎం గారు చెప్పారు, చాలామంది ఇప్పటికే ఇంతకుముందు ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యారు. చాలామందికి మంచి మార్క్స్ 500 కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. సో which means and ఇక్కడ టీచర్స్ కూడా చాలామంది మీకు టీచర్స్ ఉన్నారు, స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ థింగ్ డైలీ కంపల్సరీ స్కూల్కి రావాలి. అటెండెన్స్ అనేది తగ్గకూడదు.
ఏ రీజన్తో కూడా ఏవో రేర్ సర్కమ్స్టాన్సెస్, హెల్త్ అస్సలే బాగాలేకపోతే తప్పితే అందరూ రోజు స్కూల్కి కంపల్సరీ రావాలి. సెకండ్, మీకు ఏవి చెప్పించినా కూడా మీకు డౌట్స్ ఉంటే టీచర్స్ నుంచి క్లారిఫై చేసుకొని మీ అంతు మీరు కృషి చేసి, అది స్కూల్ అవర్స్లో అవ్వచ్చు ఆర్ ఇంటికి వెళ్ళిన తర్వాత అవ్వచ్చు, కంపల్సరీ మీరు చదువుకోవాలి. మీకు ఏమైనా అభ్యాస పుస్తకాలు ఇవన్నీ కూడా ఇస్తారు కదా, అవి మీరు జస్ట్ ఎగ్జామ్స్ కంటే 2 రోజులు ముందు తీయటం కాదు, మొత్తం ఏ సెక్షన్లో ఏ క్లాస్ అయిపోతే ఆ సబ్జెక్ట్కి ఆ చాప్టర్ అభ్యాస దీపికలు కానీ మీరు చేయాల్సిన ఎక్సర్సైజెస్ అప్పుడే కంప్లీట్ చేసుకోవాలి. డెఫినెట్గా ఇక్కడ ఆల్రెడీ పిల్లలు చాలా స్మార్ట్ ఉన్నారు, చాలా బ్రైట్గా ఉన్నారు కాబట్టి మీకు అందరికీ కూడా all of you will go to very good colleges ఫ్యూచర్లో. అండ్